ప్రతిరోజు కంపల్సరిగా ఇంట్లో టిఫిన్ వేయాల్సిందే. ఇడ్లీ, దోశ, పూరి, వడ, మైసూర్ బొండ, ఉప్మా, ఇలాగా ఎవరి తోచిన టిఫిను వాళ్ళు చేస్తూ ఉంటారు. అలాగే మనం వంట చేయటం అయిపోయిన తర్వాత కాస్త కోస్త మిగిలిపోయిన దోశ పిండి కానీ ఇడ్లీ పిండి కానీ పడేస్తూ ఉంటాం. కానీ ఆ పిండి కంపల్సరిగా పిల్లలకి ఈవినింగ్ టైంలో స్నాక్స్ కింద ఉపయోగపడుతుంది. లేదా మనం అన్నంలో సైడ్ డిష్గా తినడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. అంతేకాకుండా చాలా సింపుల్గా చిటికలో చేసుకునే ఐటమ్స్ కూడా వీటిల్లో చాలా రకాలు ఉంటాయి. అయితే నేను ఈరోజు చేయబోయేది మాత్రం, నేను ఇవాళ ఇడ్లీ వేస్తే దాంట్లో కాస్త ఇడ్లీ పిండి మిగిలిపోయింది. ఒక కప్పు ఇడ్లీ పిండి మిగిలిపోతే దాంట్లోకి ఒక అరకప్పు బియ్యపిండి, అలాగనే ఒక చిన్న ఉల్లిపాయ, 2 పచ్చిమిర్చి, అలాగనే కాస్త కొత్తిమీర, ఒక స్పూన్ జీలకర్ర, కొంచెం సాల్ట్ వేసేసుకొని అవి మొత్తం కూడా ఇడ్లీ పిండిలో కలిపేసేసుకున్నాను. అలా కలుపుకున్న తర్వాత మా చెట్టుకున్న వామాకులు తీసుకొచ్చి, వామాకు అసలైతే బజ్జీలు వేద్దామని చెప్పేసి తీసుకొచ్చాను. కానీ ఇలా వేస్తే ఎలా ఉంటాయో చూద్దాం అన్నట్టుగా ట్రై చేశారనమాట. పర్వాలా, చాలా బాగా వచ్చాయి. అందులోనూ వామాకు తింటే పిల్లలకైనా పెద్దలకైనా చాలా హెల్త్కి మంచిది అంటారు. రోజు ఒకటైనా సరే వామాకు తినాలి అంటారు. అసలు వామాకు చెట్టు కదిలిస్తేనే కమ్మటి సువాసన వస్తూ ఉంటుంది. అలాంటి వామాకుతోటి నేను ఇవాళ వామాకు ఇడ్లీ బజ్జీలు వేసేసారనమాట. అయితే చాలా బాగున్నాయండి, కరకరలాడుతూ క్రిస్పీగా, అక్కడక్కడ ఉల్లిపాయ పచ్చిమిర్చి ముక్కలు తగులుతూ చాలా టేస్టీగా ఉన్నాయి. అది వేయటం అయిపోయిన తర్వాత మిగిలిన పిండి చిన్న చిన్న పునుగుల్లాగా వేసేసుకున్నాను అనమాట. ఇలాగా పిల్లలు సాయంత్రం స్కూల్ నుంచి వచ్చేసరికి కానీ, లేదా మనం 4-5 ఖాళీ టైంలో కానీ ఇలా వేసేసుకున్నామంటే చాలా రుచిగాను చాలా టేస్టీగా ఉంటాయి. హెల్త్కి కూడా చాలా మంచిది. ఎందుకంటే మనకి దాంట్లో కొత్తిమీర, అందులోనూ వామాకు ఉంది కాబట్టి హెల్త్కి చాలా మంచిది. అలాగనే 4 పునుగులు తిన్న తర్వాత మనం కాఫీ టీల జోలి వెళ్తూ ఉంటాం. కానీ కాఫీ టీలు పిల్లలకి హెల్త్కి అంత మంచిది కాదు, అలాగే మనకి కూడా మంచిది కాదు. రోజు ఒక కప్పు తాగితే ఓకే, కానీ ఉదయం సాయంత్రం అంటూ 2 పూట్ల తాగే వాళ్ళు ఉన్నారు, అలాగే 4 పూట్ల తాగే వాళ్ళు ఉన్నారు. అలాంటి వాళ్ళ కోసం ఇలా చేసేవండి. ఒక్క పూటలో టీ మానేసేసి మళ్ళీ ఇదే కావాలని అడుగుతారు, అంత టేస్టీగా ఉంటుందన్నమాట. ఏమీ లేదండి, చాలా సింపుల్. ఇందులో మనం 2 కప్పులు పెరుగు తీసుకొని మిక్సీ జార్లో వేసేసుకొని దాంట్లోకి పచ్చిమిర్చి ముక్కలు, అల్లం ముక్కలు, అలాగనే ఒక స్పూన్ జీలకర్ర, కాస్త కొత్తిమీర, రుచికి సరిపడా సాల్ట్, అలాగనే మంచి టేస్ట్ రావటం కోసం ఒక స్పూన్ పంచదార వేసి బాగా మిక్సీ జార్లో వేసి 2-3 సార్లు అలా తిప్పాము అంటే నురగ నురగగా ఎంత కమ్మగా ఉంటాయోనండి అసలు ఈ మజ్జిగ. ఒక్కసారి చేశారంటే ఇక వదిలిపెట్టరు, పద్దగూకులు ఇదే చేసుకొని తాగుతూ ఉంటారు. అంతేకాదండి, ఈ మజ్జిగ హెల్త్కి కూడా చాలా మంచిది. మజ్జిగ ఇష్టం లేదు అన్న వాళ్ళు కూడా మజ్జిగ కావాలి అని మరీ తాగుతారు. కారం కారంగా, కమ్మ కమ్మగా, అక్కడక్కడ పులుపు తగులుతూ కారంగా అలాగనే తీపిగా ఎంతో రుచిగా ఉంటుందండి ఈ మజ్జిగ.